K T V news కి స్వాగతం. నేను సుమలత. జనసేన ఆవిర్భావ వేడుకలను కడప నగరంలో తుంగా రమణయ్య ఆద్వర్యంలో ఘనంగా నిర్వహించారు. కేక్ కట్ చేసి జన సైనికులు ఒకరినొకరు తినిపించుకున్నారు కేక్ ని. ఈ సందర్భంగా జనసేన నాయకులు తుంగా రమణయ్య మాట్లాడుతూ పవన్ కళ్యాణ్ కోసం ప్రాణం ఉన్నంత వరకు జనసేన జెండా మోస్తాం అన్నారు. జనసేనాని సూచనల మేరకు కూటమి అభ్యర్థి మాధవిరెడ్డి విజయానికి కృషి చేస్తామని తెలిపారు.
అందరికీ నమస్తే. ముందుగా జనసేన నాయకులు శ్రీ పవన్ కళ్యాణ్ గారికి నా హృదయపూర్వక నమస్కారములు. ఈరోజు పదకొండవ సంవత్సరం ఆవిర్భావ దినోత్సవ శుభాకాంక్షలు. జనసేన పార్టీ ఆవిర్భావం నుండి శ్రీ పవన్ కళ్యాణ్ గారు అహర్నిశలు ఎంతో కష్టపడి పార్టీని బలోపేతం చేసి పార్టీని కేంద్రం లెవెల్లో బలకూర్చిన దానికి ప్రత్యేకంగా నా హృదయపూర్వక నమస్కారములు పవన్ కళ్యాణ్ గారికి. ముందుగా అహర్నిశలు ఎంతో కష్టపడి పార్టీని ముందుకు నడిపిస్తూ జన సైనికుల్ని, వీర మహిళలను ఎంతో అంత ఉత్సాహపరుస్తూ వాళ్ళ నమ్మకం ఎక్కడా ఉమ్ము కాకుండా ప్రజల కోసం ఎంతో అంత కష్టపడి పదకొండు సంవత్సరంలో పార్టీని బలోపేతం చేయడానికి ప్రతి ఒక్కరికి పేరు పేరున నా హృదయపూర్వక శుభాకాంక్షలు. ఇంకా పార్టీ ఎంతో బలపడాలని ఆకాంక్షిస్తున్నాను. ఈరోజు జనసేన, టీడీపీ, బీజేపీ పొత్తుతో కార్యకర్తలు, నాయకులు ఎంతో ఉత్సాహంతో ముందుకు సాగుతున్నారు. ఈరోజు కడప నగరంలో కడప నియోజకవర్గం మాధవి గారు ఎంతో అంత ఉత్సాహంగా ప్రచారం చేసుకుంటూ ముందుకు సాగుతున్నారు. వాళ్ళకు కూడా నా హృదయపూర్వక శుభాకాంక్షలు. ఈరోజు జనసేన, టీడీపీ, బీజేపీ ఉమ్మడి అభ్యర్థికి భారీ మెజార్టీతో గెలిపించాలని కడప నియోజకవర్గ ప్రజలను మరీ మరీ కోరుకుంటున్నాను.